హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు వచ్చేసి నేను సింపుల్ గా ఫాల్ స్టిచ్ చేసుకుని చూపిస్తున్నా ఫాల్ చేసుకోవాలన్నప్పుడు చాలా మందికి కొన్ని డౌట్స్ వస్తాయి ఈ డౌట్స్ అయితే క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను ఏమేమి డౌట్స్ అంటే మనం పీకో అంచుగా సరికి పీకో వేస్తాం పీకో పాదం పెడతాం పాదంలో రెండు రకాలు ఉంటాయి పీకో పీసెట్ తెలుసు కావచ్చు కొంతమంది కొనుక్కున్నట్లు ఇస్తారు కాబట్టి వాళ్ళకి డౌట్ ఉంటుంది బాగా వీడియో అప్పుడు వెళ్ళి వీడియో చెక్ చేద్దాము అని అనుకుంటారు చాలా మంది చెప్తారు ఏంటంటే పాలన చేంజ్ చేయాలి అని అంటారు చేంజ్ చేసినా బాగుంటుందా చేయకున్నా ఓకేనా అన్నది నేను చెప్తాను చూడండి పాలు పీకో పాలు కూడా నేను చూపిస్తాను ఫస్ట్ మనం ఈ కట్టు గొమ్మ ఉంది కదా కట్టు గొమ్మను పీకో వేసుకున్నాను కట్టుకొంగు ఫీకో వేసేటప్పుడు చాలా మందికి స్టార్టింగ్ ప్రాబ్లం వస్తుంది ఈ స్టార్టింగ్ ప్రాబ్లం ఫేస్ చేయడంలో చాలా మందికి ఇబ్బంది అయిపోతుంది నీటికెళ్ళి పెడతారు ఈ కొనంతా వదిలిపోతారు అలా పెట్టకుండా ఈ అంచు నుంచి స్టార్ట్ చేయండి ఈ ఇలాగా కొంచమే మళ్ళీ అంతా ఒక వంద ఇంచు ఇలా స్టార్ట్ చేయాలి స్టార్టింగ్ ప్రబుల్ బాగుంటుంది అవో స్విచ్ మళ్ళీ లూజ్ అయ్యే ఇలాగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి మనం కొన నుంచి స్టార్ట్ చేయొద్దు కొన నుంచి స్టార్ట్ చేస్తే ఆ పీస్ అనేది ఇక్కడ అనేది మన పీకో పడక పోగులు వచ్చేస్తాయి అన్నట్టు అది కాకుండా మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం వల్ల పీకో నీట్ వస్తుంది చూడండి మనం ఈ పోగులు అర్థం దాకా సూదిల దా సూది ఈ పోగులు తట్టేసరికి సూది కంపల్సరీ పాదం మీద పడి ఇరిగిపోతుంది చిన్న చిన్న టిప్స్ అవి ఇలా మన స్టేట్ ఉన్నా మనం భయపడాల్సిందేమో ఈ వేని తోటి దీన్ని లేపుతూ పీక చేస్తూ ఉండాలి ఈ పోగులు అనేటివి వాళ్ళకి మీద ఇక్కడ దాకా వేదాకా చూసుకోకుండి కొన్ని ఉంటే ఇక్కడికే పంపేసేయండి ఇలా ఇలాగా కూడా ఇది చీసాడు కదా అండి పాదమా పాదమిదే పాద పాలుకునే మీకు కాకపోతే అదే అదే చెప్తున్నా పాలు కూడా ఇదే యూజ్ చేయాలన్నా వేరే పాలు అనేది కూడా పెట్టుకోవచ్చు రెండు మార్చుకోవచ్చా దీంతోటే పాలు కుట్టా అనేది చెప్తా పాలు స్టార్టింగ్ ఎంత మళ్ళీ చాలా మంది ఇక కుట్టేస్తున్నాం కదా అని నోడతారు కానీ లాస్ట్ వచ్చేసరికి గట్టి కుట్టేయరు ఆ గట్టి కుట్టేయడం కూడా ఇలాగా ఇట్లా క్లాత్ అనేది కొనలు గట్టిగా పట్టుకోవాలి ఇలా పట్టుకుంటే అక్కడ చేత అన్నిట్లాగా టెన్షన్ లేపొద్దు ఇది టెన్షన్ లేపడం వల్ల దాని కింద తడుతుంది ఈ ఇష్యూ చాలా డేంజర్ అసలు మళ్ళీ ప్రిపేర్ కావాలంటే మన డాక్టర్ ఇచ్చినట్టు ఐదు వందలు ఇచ్చుకోవాలి మనం పాలు స్టార్ట్ చేద్దాము జాలే మీద పెట్టడు అంటే నా చేతి నీ చేతి సేమ్ ఉంటుందా అని డౌట్ రావచ్చు ఏం మళ్ళీ నెక్స్ట్ చేస్తుంది చూడు ఈ పాదం మాకు చాలా పీకో వేసిన కదా మన పాలు కూడా ఇదే పాదం ఉంచుతావా అంటే ఇదే పాదం ఎలాగొస్తుందో మొత్తం క్లియర్ గా నేను చూపిస్తాను చూడండి ఫస్ట్ పాలు తీసుకున్నాను పాలు మనం నీట్ గా కట్ చేసుకోండి ఇలా నీట్ గా కట్ చేసుకోండి ఇలాగా చూసుకోవాలి చూసుకున్న తర్వాత ఉంటా లోపలికి ఇలాగా ఫోల్డ్ చేయండి ఎంత ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసి మనం ఎక్కడైతే స్టార్ట్ చేయాలనుకున్నామో పాలు దానిపైన కరెక్ట్ గా పెట్టండి ఇలా పెట్టడం కూడా ముఖ్యము పెట్టిన తర్వాత ఇక్కడ పెట్టి పెట్టి కింది పడ్డదా ఇప్పుడు మిషన్ స్టార్ట్ చేయండి మనం అనేది ఇందాక పీకో వేసినప్పుడు రూపొంది ఇందాక పీకో వేసినప్పుడు మనం ఇందులో క్లాత్ పంపించినాం కొంగు కానీ ఇప్పుడు పంపియొద్దు చివరికి పెడతారు ఎలక్ట్రిక పెడతారు అంతేనా మనం వదిలేసేయాలి లేపిరు కదా లేపొద్దు లేదు ఓహో అర్థమైంది ఇప్పుడు చిన్నగా రావాలా దొడ్డుగా వస్తుంది పెద్దగా వస్తుంది అవును అవును ఇంకా చిన్నగా రావాలి చిన్నగా రావాలి ఇక్కడ సెట్టింగ్ సెట్టింగ్ ఇక్కడ మూడో నంబర్ రెండో నంబర్ ఒకటో నంబర్ ఉంటుంది లేదా ఇక చిన్న పుట్టు పెద్ద పుట్టు ఉంటుంది చిన్న పుట్టు రావాలన్నప్పుడు ఈ సన్నగా రావాలన్నప్పుడు ఇది మార్చుకోవాలి ఇక చిన్నగా జిగ్జాక్ ఇలా వాడడమే చిన్నగా రావాలి అన్నీ ఇది చాలా రోజుల చేంజ్ చేయలేము కాబట్టి కొంచెం గట్టిగా విట్ చేసినాం స్క్రూ డ్రైవర్ తోటి తీసి ఇలాగా దీన్ని తక్కువ చిన్నగా అంటే తక్కువ పెద్దగా అంటే నాలుగో నంబర్ ఐదో నెంబర్ దాకా పోతుంది అన్నట్టు ఇలా ఈ బాణం అనేది రెండు మూడు మధ్యలో ఉంటే మనకు కరెక్ట్ సరిపోతుంది మళ్ళీ ఒకసారి పాలు కింద పైన పడే విధంగా చూసుకుంటాము పాలు మీద ఒకసారి పడాలి కింద ఒకసారి పడాలి చిన్న జరిపించేసి కొంచెం పాల్ మీద కింద ఒకసారి పడే విధంగా రెండు సార్లు పాల్ మీదనే వడద్దు మీకు ఒక్కసారి ఎప్పుడన్నా అబ్జర్వ్ చేసుకోండి ఫాల్ కుట్టేటప్పుడు ఇలా మనం ఫాల్ అంతా కుట్టిన తర్వాత ఏదో చేసేటప్పుడు చీర కుర్చు వస్తుంది ఆ చీర కుచ్చు చీర కుచ్చు రావద్దని చెప్పేసి ఇలాగా కుచ్చు చీర కూర్చు వస్తుంది చీర అని చెప్పేసి నేను ఏం చేస్తాను అంటే ఫాల్ మీద కూర్చోపెట్టేస్తాను మీరు కుట్టేటప్పుడే ఇలాగ అర్థమవుతుంది చీర కూర్చోస్తుందా లేదా అని ఒకవేళ రాకపోతే పెట్టుకోవద్దు కానీ నాకు కొంచెం అనిపిస్తుంది కాబట్టిన్న పాల్ చీర మీద వస్తుంది చీర ఫేమింగ్ చేసేటప్పుడు మీకు కుడితే అర్థమైంది చాలా చీర మనం ఇది పెట్టుకుంటే పొరపాటు ఏం కాదు మనకి అర్థం అవుతుంది చీర కూర్చోస్తే ప్రాబ్లం కానీ ఫాల్ కూర్చోస్తే ప్రాబ్లం మీరు కుట్టేటప్పుడు కుట్టేటప్పుడు చీర రాకుండా ఇది ఎక్కువ వస్తే ఫోల్డ్ చేసుకో కానీ ఇది ఫోల్డ్ చేసుకున్నాం అనుకో మనకి చీర నీట్ కుట్టేటప్పుడు కూడా ఫోల్డ్ చేయాలి కానీ కింద చేయరాదు కదా చేయదు ఇక పైన చేసుకోవాలి అక్కడ సారి సార్ పాలు పడే విధానమే మనకు చిన్న మంచి వస్తుందా మన కొంగు ఏ కొంగులు కుట్టేది వేరే మిషన్ పాలు కుట్టేది వేరే ఎలా ఊరుతారు మన కుట్టేలా వస్తుంది అన్న వాళ్ళకి క్లియర్గా డౌట్ అయితే క్లియర్ అయిపోయింది పడడం లనే మనకి ఇటు అటు జిగ్జాక్ అట్లా అంటే ఈ జిగ్జాగ్ వల్లనే మనం చేంజ్ అవుతుంది ఈ మిషన్ నార్మల్ లో రాదా అని అందరూ అడుగుతారు చేత్ వేసుకుంటారు కింద వేసుకో ఇంట్లో ఊరికే పీకొకటి తప్పలేదు కానీ ఇంట్లోనే కాలివ్వడం వాళ్ళకి కింద పైన చేతి మీద వేసుకుంటారు కొంతమంది పట్టు చీరలు పీకొంటేనే నచ్చది అన్న వాళ్ళకి కింద చేతి మీద వేసుకుంటారు అట్లా చేతి మీద మాకు కూడా ఇంకా వేయడానికి ఇస్తారు కదా కొంతమంది వాళ్ళకి నచ్చిన నచ్చదు అట్లా అకిల్లా ఈ అయిపోయింది చూడండి లాస్ట్ లో కూడా ఏమి ఉండదు క్లబ్ చేయాలి అలాంటివి ఇగో ఒక్కసారి రూప వీడియో నచ్చితే ఈ ఫోన్ కామెంట్ చేయండి ఇక్కడ కూడా ఫోల్డింగ్ చేసేరు కదా ఇంకా కావాలా అట్లా కూడా ఫోల్ చేయాలి అట్లా కూడా చేసి ఇక్కడ కుట్టేటప్పుడు ఇట్లా సైడ్ నుంచి కుట్టాలి అక్కడ సైడ్ నుంచి ఇక్కడ నుంచి కుట్టుకుంటూ రావాలి ఇలా సైడ్ ఇంట్ చేయాలి ఇలాగా ఎట్లా చేయాలంటే సూది ఇలా తీసుకోవాలి ఇలా తీసుకోవాలి స్ట్రైట్గా తీసుకొని పాలు చెప్పండి మనము హెమింగ్ చేసే విధానం కూడా దీంట్లోనే కంప్లీట్ చేద్దాము హెమింగ్ ఎలా చేయాలి చూడకి ఫస్ట్ రెండు వసల దారం పెట్టుకోండి దారం పెట్టుకున్న తర్వాత కొనాకి ఇట్లా వేసుకోవాలి ఇప్పుడు చూడండి చేయాలి అలాగే చేయాలి నీట్గా ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఇల్లు వచ్చి గా పెట్టి ఫస్ట్ ఒకసారి మూడేసుకోవాలి కట్టి కుట్టేసుకోవాలి తర్వాత చిన్నగా తీసుకోవాలి కిందికి ఎంత చిన్నగా అంటే మనం పైన చీరకు కుట్టినరా అసలు కనబడకుండా వేసుకోవాలి మనం అది కాస్ట్లో కుడతాము స్ట్రేట్కి గుర్తుంది కదా అది కుర్తాలి కుట్టింది బయట కనబడద్దు చూపిస్తా అసలే కనబడుతుంది ఏం చూపిస్తాం జాలి ఉండు సేమ్ అది మళ్ళీ కొంచెం దూరం మళ్ళీ కొంచెం పూడేస్తాం ఓకే అంటే కోక్కిప్ ఇలాగే మొత్తం కుట్టుకుంటూ రండి ఫ్రెండ్స్ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఇలా చిన్నగా తీసుకోండి ఏదైనా డౌట్ వస్తే మళ్ళీ నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ బాయ్ నా